Hi friends, welcome to mydreamsworld. వీరాకి తలంతా తిరుగుతోంది. అయినా అలాగే బయటకు వచ్చి ఆటో పిలిచాడు. ఆటో వాళ్ళ ఎక్కడికి సార్ అని అడిగాడు. వీరా ఆటో ఎక్కి సింహాకి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. వెంటనే విశిష్టకి కాల్ చేశాడు. తను లిఫ్ట్ చేయలేదు. ఏం చెయ్యాలో అర్థం కాక వెంటనే సిద్ధుకి కాల్ చేశాడు. సిద్ధు మాత్రం వెంటనే లిఫ్ట్ చేసి, హలో అన్నయ్య, ఎక్కడ ఉన్నావు అని అడిగాడు కంగారుగా. కాళీ ఎలా ఉన్నాడు అని అడిగాడు డల్గా. ఆటో వాళ్ళ సార్ ఎక్కడికి అని రెట్టించి అడిగాడు. ఏయ్ అంటూ తన జేబులో నుంచి వ్యాలెట్ తీసి 2000 రూపాయల నోటిచ్చాడు. 2 బుల్లెట్స్ దిగాయి. ఆపరేషన్ జరిగింది. బ్రతకడం కష్టం అంటున్నారు అని సిద్ధు అనగానే ఎక్కడా అని అడిగాడు. నువ్వు రావద్దన్నయ్యా ప్లీజ్ అని సిద్ధు అనగానే ఎక్కడా అంటూ వాయిస్ పెంచాడు. సిద్ధు అడ్రస్ చెప్పాడు. వీర కట్ చేసి ఆటో వాళ్ళకి అడ్రస్ చెప్పాడు. సిద్ధు హడావిడిగా సురేంద్ర దగ్గరకు వెళ్ళి డాడ్ రామ్ వస్తున్నాడు అని చెప్పాడు. అది విని సుచిత్ర వస్తున్నాడా అంటూ ఆనందంగా పైకి లేచింది. వీళ్ళంతా వెయిటింగ్ హాల్లో కూర్చున్నారు. అందరూ బయటకు వెళ్లారు. వీరా విసికి ఆగకుండా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. లిఫ్ట్ చేయడం లేదు. చాలా కోపం వచ్చింది ముందు. తర్వాత తన ఫోన్ ఓపెన్ చేసి విశిష్ట ఫొటోస్ చూశాడు. అందులో కేరళలో హనీమూన్ పిక్స్, తను నవ్వుతుంటే పరిగెత్తుతుంటే తనకి తినిపిస్తూ రకరకాల ఫొటోస్. అవి చూసి వీర తన చేత్తో విసి ఫోటోలు తడుముతూ, కోపం వచ్చిందా జాన్? నన్ను ఎవరు తప్పుగా అర్థం చేసుకున్నా లెక్క చేయను, కానీ నువ్వు అపార్థం చేసుకుంటే మాత్రం తట్టుకోలేను, ప్లీజ్ జాన్ అనుకుంటూ చూస్తున్నాడు. ఆటో హాస్పిటల్ ముందు ఆగింది. టైం రాత్రి 7 గంటలు. వాన మొదలైంది. తను దిగి లోపలికి వస్తుంటే దూరం నుంచి చూసిన సుచిత్ర రామ్ నా రామ్ అంటూ పరుగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుంది. వీరాకి కొత్తగా అనిపించింది. సుచిత్ర తల ఎత్తి వీర మొహమంతా ముద్దులు పెడుతూ, రామ్ నా తండ్రి, ఇన్నాళ్ళు పక్కనే ఉన్నా గుర్తించలేకపోయాను, సారీ నాన్న అంటూ గట్టిగా కౌగులించుకుని ఏడుస్తుంటే సిద్ధు సురేంద్ర వచ్చి జాయిన్ అయ్యారు. ముగ్గురు వీరాని చుట్టేశారు. అమ్మయ్యా, దీనికోసం ఎంతో వెయిటింగ్. ఇప్పుడు ఈ మాపే రియాక్షన్ ఏంటో చూద్దాం. అంతలో వీరా కాళీ అని అడిగాడు. సుచిత్ర ఒక్కసారి అమ్మా అని పిలు రామ్ అన్నది. జాన్ ఎక్కడ సిద్ధు అని అడిగాడు. నీకోసం పిచ్చిదానిలా ఏడుస్తున్న ఈ అమ్మ కనిపించడం లేదా? నువ్వు వద్దని వెళ్ళిపోయిన ఆ రాక్షసి కావాలా నీకు అని అడిగింది ఏడుస్తూనే. ఆ మాట వింటూనే వీరాకి కాలం ఆగినంత పనైంది. జాన్ వెళ్ళడమేంటి, ఎక్కడికి అన్నాడు సిద్ధు వైపు చూస్తూ చాలా షాక్తో. ఈలోపు పోలీసులు వచ్చి mister Veera, you're under arrest, కాలి మీద హత్యా ప్రయత్నం చేసినందుకు అంటూ వీరా చేతులు పట్టుకున్నారు. నో, మా అబ్బాయి అలా చేయలేదు, తనకేం తెలియదు అని సురేంద్ర అంటుంటే సుచిత్ర వీరాని అసలు వదలకుండా నా రామ్ అలా ఎప్పటికీ చెయ్యడు అన్నది. ఏదైనా ఉంటే మీ లాయర్తో రండి అంటూ వీరా చేతికి బేడీలు వేశారు పోలీసులు.
సిద్ధు పక్కకి వెళ్ళి వెంటనే విలియమ్స్కి కాల్ చేశాడు. విలియమ్స్ లిఫ్ట్ చేయగానే, రేయ్ you bloody కాళీ మీద అటాక్ చేసి చచ్చింది మీరు, అరెస్ట్ చేసి మా అన్నయ్య నిరికిస్తారా, మళ్ళీ షేర్ అంటూ తనని, ఛ మీలాంటి వాళ్ళు ఎందుకు పుడతారో అంటూ ఫోన్ కట్ చేశాడు. విలియమ్స్ పక్కనే ఉన్న రెహమాన్తో వీరాని అరెస్ట్ చేశారంట అన్నాడు ఆశ్చర్యంగా. వాట్ అంటూ షాక్ అయి వెంటనే ఎవరికో ఫోన్ చేసి, నేను రెహమాన్, మీ వాళ్ళు మాకు ఎంతో కావలసిన వాడిని అరెస్ట్ చేశారు, పేరు వీరా, వెంటనే వదిలేయండి, లేదంటే మ్యాటర్ కురేషి వరకు వెళ్తుంది అంటూ కోపంగా ఫోన్ కట్ చేశాడు. పోలీసులు వీరాని తీసుకెళ్లి జీప్ ఎక్కిస్తుంటే సుచిత్ర, సిద్ధు, సురేంద్ర ముగ్గురు వాళ్ళ వెనకే కంగారుగా వచ్చారు. వీరా మైండ్ మాత్రం జాన్ వెళ్ళిపోయింది అన్న దగ్గరే ఆగిపోయింది. జీప్ కదిలి ముందుకు వెళ్ళగానే, డాడ్ నేను కారు తీసుకొస్తా, మీరు మన కంపెనీ లీగల్ అడ్వైజర్కి ఫోన్ చేయండి అంటూ వెళ్తుంటే పోలీస్ జీప్ ఆగింది. వీరాని దించి వాళ్ళు వెళ్ళిపోయారు. అది చూసి సిద్ధు, డాడ్ మామ్ అన్నయ్యని తీసుకెళ్లడం లేదు అంటూ ఆనందంగా అరిచి పరుగెత్తుకుంటూ వీర దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకున్నాడు. వాన పెద్దదవుతుంటే, ఏం జరిగింది సిద్ధు, జాన్ ఎందుకు వెళ్ళిపోయింది, తన ఫోన్ ఏది అని అడిగాడు సీరియస్గా. చెప్తా అంటూ వీరాని లోపలికి తీసుకెళ్లాడు. సుచిత్ర, సురేంద్ర వెనకే వచ్చారు. సిద్ధు వైషుని పిలిచి విశిష్ట ఫోన్ ఇమ్మన్నాడు. అది వీరా చేతికిచ్చి, నిన్నిందులో ఉన్న వీడియో చూడమన్నది విసి అనగానే వీరా అందరికీ కొద్దిగా దూరం వెళ్ళి వీడియోస్ ఓపెన్ చేశాడు. లాస్ట్ వీడియో మీద క్లిక్ చేయగానే విశిష్ట ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ తనే సెల్ఫ్ వీడియో తీసుకుంటూ, నువ్వు ఈ వీడియో చూసేసరికి నీ జాన్ నీకు దూరంగా వెళ్ళిపోతుంది. జరిగిన దాంట్లో నీ తప్పు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇవాళ కాళీ అన్న చావు బతుకుల మధ్య ఉన్నాడంటే మాత్రం ఖచ్చితంగా కారణం నువ్వే. అది విని వీరా గుండె బరువెక్కింది. ఎంత చెప్పాను నీకు తనని కలవకు అని, విన్నావా? లేదు అంటూ కళ్ళు పూర్తిగా తుడుచుకుని, నాకొక విషయం అర్థం కావడం లేదు, నీకెందుకు ఎప్పుడు నువ్వు అనుకునేదే చెయ్యాలి అనే పంతం, చెప్పు ఎందుకు? అసలు నువ్వు రామ్ అని నీకు తెలిసినా నా దగ్గర ఏం తెలియనట్లు ఉన్నా నేను ఏమీ అడగలేదు. ఎందుకో తెలుసా? నీకు రామ్ అనేది బాధ్యత, అది తీసుకోవడం నీకు ఇష్టం లేదు. వీరాగా నువ్వు మాఫియా డాన్ అవ్వాలనుకున్నావు, దానికోసం ఎంతో కష్టపడ్డావు. ఇప్పుడు వాళ్ళు సడన్గా నిన్ను తీసుకెళ్ళి అంత పెద్ద కంపెనీకి చైర్మన్ అంటే నీకు చాలా ఇబ్బంది. అందుకే కదా నువ్వు మావయ్య ఫోన్ చేస్తే అంత కఠినంగా మాట్లాడావు. ఇక్కడ నువ్వు అనుకున్నదే చేశావు. సరే, మీ అమ్మ నీకోసం ఏడుస్తూ ఫోన్ చేస్తే అమ్మ అని పిలవడానికి కూడా నీకు మనసు రాలేదు. రాదు, నాకు తెలుసు. ఎందుకో చెప్పనా? నీకు ఈ ప్రపంచంలో నువ్వు నీ జాన్ తర్వాత అంటూ తన కడుపు చూపిస్తూ నీకు పుట్టబోయే బిడ్డ ఉంటే చాలు, అంతేనా అంటూ ఆగింది.
వీరాకి ఒక్కో మాట గుండెల్లో గుచ్చుకుంటోంది. తన లైఫ్లో ఇంతలా బాధపడతానని ఎప్పుడూ అనుకోలేదు. విశిష్ట కంటిన్యూ చేస్తూ, నువ్వు సెల్ఫిష్. ఎంతలా అంటే ఎక్కడ తమ్ముడు అంటే సిద్ధుబావుని దగ్గరకు తీసుకోవాలో, అమ్మ అంటే నీ పేరెంట్స్ నీకు దగ్గర అవుతారో అనే భయం. సరే ఒప్పుకుంటా, నీకు ప్రేమ అంటే తెలియదు, కానీ నీ జాన్ ప్రేమని గుర్తించిన నువ్వు ఎందుకు డాన్ నీ తల్లిదండ్రుల ప్రేమని గుర్తించడం లేదు? ఓహో, ఇప్పుడు వాళ్ళంతా మనతో ఉంటే నీ కల నెరవేరదు, డాన్ అవ్వాలని నీ కోరిక తీరదు. అందుకే కదా అందరినీ వద్దనుకున్నావు. సరే అది నీ ఇష్టం అంటూ ఆపింది. వీరాకి విశిష్ట ఇలా నువ్వు నేను అంటూ వేరు చేసి మాట్లాడుతుంటే చాలా అంటే చాలా బాధ వేస్తోంది. తను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన జాన్ తనని అర్థం చేసుకుంది ఇదేనా అనుకుంటూ వీడియో వైపు చూశాడు. సరే నువ్వు ఇంకా మనుషుల ప్రాణం అంటే విలువలేని ఆ రాక్షసులతో కలిసి మాఫియాకి వెళ్తావో, వాళ్ళలాగే మనుషుల్ని చంపే హంతకుడివే అవుతావో నీ ఇష్టం. ఏంటి ఇదేనా నన్ను అర్థం చేసుకుంది అనుకుంటున్నావా? ఈ ప్రపంచంలో నిన్ను నాకన్నా అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరుగా డాన్. మర్చిపోయా, కాళీ అన్న ఉన్నాడు, పాపం పిచ్చోడు, నీకు ఏదో మంచి చేద్దామని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, ఇప్పుడు ఏకంగా ఈ లోకం విడిచే వెళ్తున్నాడు అంటూ ఏడుస్తుంటే ఫర్ ఫస్ట్ టైం, ఏంటి ఫస్ట్ టైం మన మాపే కళ్ళలో నుండి తెలియకుండానే ఒక కన్నీటి చుక్క రాలిపడింది. అందుకే నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నేను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. నీకు ఎప్పటి నుంచో ఒక డౌట్ కదా, రామని తెలిసి ప్రేమించానా లేక వీరాగానే ప్రేమించానా అని. నేను నాకు తెలియకుండానే వీరానే ప్రేమించాను. ఆ రోజు సుబ్బు అన్న హెల్ప్తో నిన్ను వదిలి వెళ్ళిపోవడానికి స్టేషన్కి వెళ్ళాను. కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసా? రవి నుంచి ఫోన్ వచ్చింది. నేను వెంటనే ఓపెన్ అయిపోయాను. నాకు తెలియకుండానే వీరాని ఇష్టపడుతున్నాను, అలా అని తనతో ఉండలేను. కారణం తను స్మగ్లర్, రౌడీ కావడమే అని. తను వెంటనే తనని కొట్టింది నువ్వు కాదని చెప్పాడు. ఆ క్షణం అనిపించింది వీరా నా వీరా అని. వెనక్కి తిరిగి వస్తుండగా బామ్మ కాల్ చేసి చెప్పింది నువ్వే రామని. ఆ నిమిషం డిసైడ్ అయ్యాను నిన్ను మార్చి అత్త మావయ్య ముందు నిలబెట్టాలని. అందుకే తిరిగి వచ్చాను. కానీ నీ ప్రేమని చూశాక నేను అనుకున్నది నెరవేరితే నేను ఆనందంగా ఉంటాను. నా ఆనందం చూసి నీకు హ్యాపీనే, కానీ నీ మనసులో బాధ ఉంటుంది, నా కల తీరలేదే అని. అందుకే నేనే నువ్వు మాఫియాకి వెళ్ళడానికి ఒప్పుకున్నా. నేను చేసేది తప్పు అని తెలుసు, నేను ఎంకరేజ్ చేయడం తప్పు అని తెలుసు. నువ్వు మావయ్యని అంతలా హర్ట్ చేసినా ఎందుకు ఇలా చేశావు అని ఒక్క మాట అడగలేదు నేను. సిద్ధుబావని దూరం పెట్టినా అడగలేదు.
పొద్దున్న అత్త అంతలా నీకోసం ఆరాట పడుతుంటే నీ మౌనం తప్పు అని చెప్పకుండా అలాగే ఉండటం కూడా నా తప్పే. ఇన్ని తప్పులు చేశా కదా, అందుకే కాళీ అన్నకి యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో చేర్చిన రోజు ఫస్ట్ టైం నేను నిన్ను కలిశాను. మళ్ళీ కాళీ అన్న అదే పరిస్థితికి వెళ్తుంటే చూడలేక నిన్ను వదిలి వెళ్తున్నా. ఇది నీకు విధించే శిక్ష కాదు, నాకు నేను వేసుకున్నది. ఎందుకంటే నేను నిన్ను చూడకుండా నిమిషం కూడా ఉండలేను కాబట్టి అంటూ ఆపింది. వీడియో ఆగిపోయింది. వీరాకి అంతా బ్లాక్ అయిపోయింది. వెంటనే రవికి కాల్ చేశాడు. రవి లిఫ్ట్ చేసి, నాకు తెలుసు వీరా నువ్వు కాల్ చేశావని, ఎందుకంటే విశిష్ట అక్కడ లేకపోతే ఎక్కడ ఉందో నాకైనా తెలిసేమో అననేగా. కానీ ఈసారి నీ జాన్ నాకు చెప్పలేదు వీరా అన్నాడు చాలా డల్గా. రవి మాటలు విని వీరా కాల్ కట్ చేశాడు. వీరా సీరియస్గా సిద్ధు అని పిలిచాడు. సిద్ధు గబగబా వచ్చి ఆ అన్నయ్యా అన్నాడు. అసలు ఏమైంది అని అడిగాడు. సిద్ధు జరిగింది చెప్పాడు. సింహ చెప్పిన అడ్రస్కి అందరూ కంగారుగా చేరుకున్నారు. అప్పటికి ఇంకా కాళీని జాయిన్ చేసుకోలేదు. సింహాకి ఇలా హాస్పిటల్ కేసులు ఏమీ అర్థం కాక అందులోనూ డబ్బులతో రాలేదు. ఇంకా ఎవరూ తెలియక అక్కడ స్టాఫ్ని బ్రతిమలాడుతున్నాడు. వాళ్ళు అది మర్డర్ ఏమో అని ఏమవుతుందో అని ఆగారు. కానీ సిద్ధు విసి మాట్లాడి అడ్మిట్ చేశారు. ఈలోపు సుమ తన పేరెంట్స్ అక్కడికి చేరుకున్నారు. ఆపరేషన్ జరిగి పరిస్థితి క్రిటికల్ అని చెప్పారు. అది విని విశిష్ట తల్లడిల్లిపోయింది. సుమ వాళ్ళని ఫేస్ చేయలేక యువతలకి వచ్చి ఏడుస్తుంటే సిద్ధు వాళ్ళంతా తనతో వచ్చారు. తనని ఎంత ఓదార్చినా విశిష్ట కంట్రోల్ చేసుకోలేకపోయింది. రిసెప్షన్లో పిలవడంతో సిద్ధు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఈలోపు విశిష్ట తన ఫోన్ వైషుకిచ్చి వాష్రూమ్కి వెళ్ళొస్తానని వెళ్ళింది. ఎంతసేపైనా తను రాకపోవడంతో వైషుకి డౌట్ వచ్చి కంగారుగా మొత్తం వెతికి విశిష్ట ఎక్కడా లేకపోవడంతో సిద్ధుకి చెప్పింది. అసలే ఒకవైపు ఖాళీ సిచ్యువేషన్ అలా, ఇంకోవైపు విశిష్ట కనిపించకపోవడం, ఇంత జరుగుతున్న వీర రాకపోవడంతో విశిష్ట ఫోన్ నుంచి వీరాకి కాల్ చేశాడు. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. అక్క ఇందాక చాలాసేపు ఫోన్ తీసుకుని నన్ను రావద్దని అటువైపు వెళ్ళి వచ్చింది అనగానే సిద్ధు తన ఫోన్ చెక్ చేశాడు. చివరికి వీడియో కనిపించింది. ఈలోపు పోలీసులు వచ్చి వీరా గురించి అడగటంతో అందరూ డీలా పడిపోయారు. కాసేపు తర్వాత వీరా నుంచి కాల్ వచ్చింది. జరిగింది విని వీరా సరే కాలి దగ్గరకు పద అంటూ నడిచాడు. సుచిత్ర వచ్చి రామ్ అని పిలిచింది. వీరాకి విశిష్ట అన్న మాటలే గుర్తొస్తున్నాయి. నువ్వు వాళ్ళని దగ్గరకు రానివ్వవని, రామ్ అవ్వడం నీకు ఇష్టం లేదని చెప్పమ్మా అంటూ సుచిత్ర వైపు ఇబ్బందిగా చూశాడు. అంతే, అందరూ షాక్. సూరి, రామ్ నన్ను అమ్మా అన్నాడు అంటూ పెద్దగా అరిచింది ఆనందంగా. సురేంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి అవునా అన్నట్లు సిద్ధు వైపు చూశాడు. సిద్ధు వైషు ఇద్దరూ అవును అని తల ఊపారు. సురేంద్ర తనని నాన్న అనో డాడీ అనో పిలిస్తే బాగుండు అనుకుంటూ సుచిత్ర వైపు చూశాడు. అది అర్థమై సుచిత్ర నాన్న అంటూ వీరా చేయి పట్టుకోబోతుంటే మామ్ అన్నయ్యకి టైం ఇవ్వు ప్లీజ్ అంటూ వీరాని తీసుకెళ్లాడు. ఈ ఎద్దుగాడు అంటూ వచ్చి వీరా ఇంకో చేయి పట్టుకుని నేను నిమిషం కూడా నా కొడుకుని వదలను అన్నది సుచిత్ర.
వీరాకి వీళ్ళ ప్రేమకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు. జాన్ ఎక్కడికి వెళ్ళదు, అది నన్ను వదిలేసి ఇక్కడే ఎక్కడో ఉండి నేను వీళ్ళతో కలిశాక అప్పుడు వస్తుంది అనుకుంటూ ముందుకు నడిచాడు. Wherever you go we alls with you అని సిద్ధు, సూరి, సుచిత్ర తన వెనకే నడుస్తుంటే ఇంకోవైపు విమ్ము అంకుల్, గౌతమి, తాతయ్య విశిష్ట కోసం హాస్పిటల్ అంతా గాలిస్తున్నారు. వీరాని చూడగానే సింహ కోపంగా తన మీదకు వెళ్ళాడు. కానీ వీరా చూసిన చూపుకి కొంచెం భయపడి ఆగిపోయాడు. వాడు నీకన్నా ముందు నా ఫ్రెండ్, నేను వాడిని అటాక్ చేశానని నువ్వెలా నమ్మావు అంటూ కాలర్ పట్టుకున్నాడు వీరా. సింహాకి అర్థమైంది. ఏడ్చేస్తూ అసలు కాలి తప్పు ఏమీ లేదు అన్నాడు. నాకు తెలుసు, చిట్టిగాడికి ఫోన్ చెయ్యి అన్నాడు వీరా. వాడికా అంటూ ఆశ్చర్యంగా చూశాడు. వాడికే చేసి ఇదేం చెప్పకుండా ఎక్కడ ఉన్నాడో కనుక్కో అంటూ ఐసీయూలోకి వెళ్తుంటే సుచిత్ర తను కూడా వెళ్ళబోయింది. స్టాఫ్ ఎవరో ఒక్కరే అంటుంటే సిద్ధు తనని వెనక్కి లాగి మమ్మీ టూ మచ్ చేయకు అన్నాడు సీరియస్గా. వీరా లోపలికి వెళ్ళి కాలిని చూశాడు. వెంటిలేటర్ మీద ఉన్నాడు. తనని ఇద్దరు డాక్టర్స్ ఎగ్జామిన్ చేస్తుంటే తన పొజిషన్ ఏంటి అని అడిగాడు. ఒక డాక్టర్ చాలా కష్టం, ఇంకో సర్జరీ అవసరమవుతుంది అనగానే ఇది మీ సొంత హాస్పిటల్ అవునో కాదో నాకు తెలియదు, ఒకవేళ కాకపోతే తను క్షేమంగా బతికితే మీ ఇద్దరికీ ఇలాంటి హాస్పిటల్ గిఫ్ట్గా ఇస్తా అంటూ కాలు చేయి పట్టుకుని, ఏరా అన్నా చెల్లెలు ఇద్దరూ బాగానే ప్లాన్ చేశారే నన్ను బాధ పెట్టాలని అంటూ ఒక్క క్షణం ఆగి, తొందరగా రారా, సుమ పెళ్ళి గ్రాండ్గా చేద్దాం అంటూ తల నిమిరి బయటకు వచ్చేశాడు. సుబ్బు హడావిడిగా వచ్చాడు అప్పుడే. ఏరా నువ్వేనా వీరా గురించి త్రినాథ్ వాళ్ళకి చెప్పింది అంటూ కాలర్ పట్టుకున్నాడు సింహ. సుబ్బు ఏడుస్తూ నేనెందుకు చెప్తాన్రా అంటూ వీరా వైపు చూసి, నువ్వైనా నమ్ము వీరా, నేను చెప్పలేదు అన్నాడు. వాడు కాదు చిట్టిగాడి పని అన్నాడు వీరా. అందరూ ఆశ్చర్యపోయారు. వాడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని సింహ అనగానే, చేయడు, ఎందుకు చేస్తాడు అంటూ తన ఫోన్లో నుండి ఎవరికో చిట్టి నెంబర్ మెసేజ్ చేశాడు. 10 నిమిషాల్లో చిట్టిగాడు ఎక్కడుందో తెలిసింది. వీరా ఎవరికో కాల్ చేసి 5 నిమిషాలు మాట్లాడాడు. తర్వాత సిద్ధుతో నాతో రా అని చెప్పి వెళ్తుంటే, రామ్ నేను నీతో వస్తా అని సురేంద్ర అనగానే, వద్దు, జాన్ కనిపిస్తే తను ఎక్కడికి వెళ్ళనివ్వద్దు అంటూ సుచిత్ర వైపు సురేంద్ర వైపు మార్చి మార్చి చూశాడు. సరే అంటూ ఇద్దరు తల ఊపారు. వీళ్ళు బయటకు వస్తుంటే విమ్ము అంకుల్ ఎదురయ్యాడు. వీరా, విశిష్ట ఎక్కడ కనిపించడం లేదు అంటూ గౌతమి ఏడుస్తుంటే విక్రమ్ మాత్రం ఏం మాట్లాడకుండా వీరా వైపు ఎగాదిగా చూస్తున్నాడు. అత్త నువ్వు కంగారు పడకు, విసి అన్నయ్యని వదిలి ఎక్కడికి వెళ్ళదు అని విక్రమ్ వైపు చూస్తూ, అన్నయ్య రామ్ అని తెలిసి కూడా ఎందుకు ఈయన గారు ఇంకా అలాగే చూస్తున్నారు అనుకుంటూ వీరా వెనకే వెళ్ళాడు. సీనియర్ మాపే కదా, అలాగే చూస్తాడులే సిద్ధుబావా. అంతలో సిద్ధు కారు తెస్తాను, ఇక్కడే ఉండన్నయ్యా అంటూ వెళ్ళాడు. షూ, ఏంటి జాన్ నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు? నువ్వు కనిపించకపోతే నాకు మెంటల్ లేస్తుంది.
నీకు అలాగే ఉంటుందని నాకు తెలుసు అంటూ విశిష్ట ఫోన్ నుంచి బిందుకి కాల్ చేశాడు. బిందు లిఫ్ట్ చేసి హలో అన్నది డల్ వాయిస్తో. నేను అని వీరా వాయిస్ వినిపించి, మీరా వీరా గారు చెప్పండి అని అనేది కంగారుగా. జాన్ని దగ్గరకు రాలేదా అని అడిగాడు సీరియస్గా. లేదు రాలేదు వీరా గారు, రవికి ఏమైనా తెలుసేమో అని ఫోన్ చేశాను, తనకి తెలియదంటున్నాడు. కానీ రవికి తెలియదంటే నాకు డౌటే అన్నది. సరే, నీకు మాత్రం తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేయి అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు కార్ ఆపి వీరా ఎక్కగానే ఎక్కడికి అని అడిగాడు. చెప్తా కానీ నిజం చెప్పరా, జాన్ నీకు కూడా చెప్పలేదా అంటూ అనుమానంగా చూశాడు.
ఆ.
ఇది మరీ బాగుందిరా, నువ్వేదో ఒకసారి ఊరుకున్నావని నిన్ను పదే పదే బాధ పెట్టడం కూడా పద్ధతి కాదని నాకు తెలుసు అంటూ కారు స్టార్ట్ చేశాడు. ఈ అన్నదమ్ములు ఎటు వెళ్లారో చూసే ముందు విలన్ గ్యాంగ్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. రితీష్ తన పిఏకి తెలిసిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు అందరినీ. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరం. అక్కడికి వెళ్ళగానే త్రినాథ్కి మెలకు వచ్చింది. 5 అంతస్తుల భవనం. దిగండి, ఇక్కడైతే మనం సేఫ్గా ఉంటాం అన్నాడు రితేష్. నటాషాకి చాలా ఇరిటేషన్గా ఉంది. ఛ అనుకుంటూ విసుగ్గా దిగింది. త్రినాథ్ అంకుల్ రితేష్ కొట్టిన దెబ్బని రుద్దుకుంటూ దిగాడు. సంతు రంగు అంకుల్ ఉస్సూరుమంటూ దిగారు. లోపల నుండి ఒక ఆయన వచ్చి రితీష్ని చూస్తూ, రండి సార్, మీరు వస్తున్నారని మా అబ్బాయి ఫోన్ చేశాడు అనగానే రంగు అంకుల్, అబ్బో ఏదో వీడిదింటికి వచ్చినట్లు మర్యాదలు ఒకటి మన మొహాలకి అనుకున్నాడు. మళ్ళీ పైకంటే త్రినాథ్ అంకుల్కి జరిగిన సత్కారం తనకి జరుగుతుందనే భయం. అందరూ లోపలికి వెళ్ళాక ఒక ఆమె అందరికీ వాటర్ తెచ్చిచ్చింది. నటాషా తప్ప అందరూ తాగారు. ఏంటి బేబ్స్ అంత సీరియస్గా ఉన్నావు అని అడిగాడు రితీష్ హస్కీగా. అది విని సంతూకి పొలమారింది. వీడేంటి నా డార్లింగ్ని పట్టుకుని బేబ్స్ అంటున్నాడు అంటూ సీరియస్గా చూశాడు రీతు వైపు. Mind your words, call me Natasha అంటూ వేలు చూపించి నా రూమ్ ఎక్కడో అడుగు అన్నది పిచ్చ కోపంతో.
కూల్.
బేబ్స్ అంత కోపం దేనికి అంటూ తనని రిసీవ్ చేసుకున్న అతనితో మా ఇద్దరికి సపరేట్ రూమ్ అరేంజ్ చేయి అన్నాడు. అది విని నటాషా పైకి లేచి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఒక రూమ్ ఏంటి అంటూ తిడుతుంటే సంతు కూడా రెచ్చిపోయి పైకి లేవబోతుంటే రంగు అంకుల్ సంతు చేయి పట్టుకుని ఆపి, నువ్వాగురా పిచ్చిగున్నాయి, వాడు మాఫియా డాన్, తలుచుకుంటే నిన్ను ఇక్కడికిక్కడే పైకి పంపుతాడు అన్నాడు చిన్నగా. ఏడ్చాడు, వాడికంత సీనే ఉంటే ఇంత దూరం పారిపోయి రాడు అంటూ లేచి, నటాషా గారు don't worry, మీకు నేనున్నా అన్నాడు. హే you, తను నా కాబోయే భార్య, who are you man అని అడిగాడు రీతు కోపంగా. తనకి నువ్వంటే ఇష్టం లేదు అంటూ దగ్గరికి వచ్చాడు సంతు. హో కొంపదీసి నువ్వంటే ఇష్టమా అని అడిగాడు వెటకారంగా రీతు. రోని త్రినాథ్, మనం వచ్చిన పని ఏంటి, వీళ్ళు చేసే రచ్చ ఏంటి, పిచ్చ నా కొడుకులు అంటూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు.
నేనంటే ఇష్టమా కాదా అని కాదు ఇక్కడ క్వశ్చన్. నువ్వేదో మాకు షెల్టర్ ఇచ్చావు కదా అని అడ్వాంటేజ్ తీసుకోవడం మాత్రం పద్ధతి కాదు అంటూ వేలు చూపించాడు. ఇక్కడ రంగు అంకుల్ నాకు వీడు కాదు, వీడికి నేను తల కొరివి పెడతానేమో అంటూ పళ్ళు కొరికాడు. షటప్ అంటూ ఇద్దరి వైపు చూసి నాకు ఎవడి హెల్ప్ అవసరం లేదు, I can take care myself అంటూ కోపంగా చూసి రిసీవ్ చేసుకున్న అంకుల్తో మీ పేరు అని అడిగింది నటాషా. సుబ్బరాజు అన్నాడు రీతు వైపు చూస్తూ. నటాషా తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి డబ్బుల కట్ట ఇచ్చి ఇది ఉంచుకోండి, నాకు వేరే ఫ్లోర్లో రూమ్ ఇవ్వండి అన్నది. ఆయన రీతు ఏమంటాడో అని భయపడుతూ సెకండ్ ఫ్లోర్లో రైట్ సైడ్ రూమ్ అన్నాడు. రోనీ నీతో మాట్లాడాలి రా అంటూ పైకి వెళ్ళింది నటాషా. రోనీ తన వెనకే వెళ్ళాడు. రితీష్ సంతు కాలర్ పట్టుకుని, రేయ్ ఆ పిల్ల నాది, తనని చూడగానే ఇష్టపడ్డాను, ఎక్కువ చేసావంటే రివాల్వర్ తీసి జాగ్రత్త అంటూ మైండ్ దగ్గర పెట్టి బెదిరించాడు.
నువ్వు
అది తోసేసి సంతు, పోరా రేయ్ నేను అదే అంటున్నా, ఆ పిల్ల నాది అన్నాడు. ఎహే, ముందు ఉన్న సమస్య నుండి ఎలా బయటపడాలో ఆలోచించకుండా ఆడపిల్ల కోసం కొట్టుకుంటున్నారు, మళ్ళీ వెల్ ఎడ్యుకేటెడ్ ఇద్దరు, ఛ అంటూ ఆ అంకుల్ వైపు చూసి, చూడు సుబ్బరాజు, నాకు స్పెషల్ రూమ్ ఇవ్వు, అలాగే భోజనం అది నా రూమ్కే పంపించు, నేను మా నటాషా ఉన్న ఫ్లోర్లోనే ఉంటా అంటూ వెళ్ళిపోయాడు త్రినాథ్.
ఇలా
అంతలో రితీష్ ఆ రెహమాన్ నుంచి తప్పించుకోగానే మీ అందరి సంగతి తేలుస్తా అంటూ వెళ్ళిపోయాడు. రంగు అంకుల్ సంతుని బరబరా బయటకు లాక్కెళ్ళి, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు మనం వీడితో రాకుండా ఆపలేకపోయావు. ఏరా యూకేలో రామ్స్కి పోటీగా కంపెనీ పెట్టావు, మనం వీడితో రాకుండా వేరే అరేంజ్మెంట్స్ కూడా చేయలేకపోయావు అంటూ రుసరుసలాడాడు. నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావుగా డాడ్, వీడితో వచ్చా కదా అని వీడికి భయపడి అనుకుంటున్నావేమో, అస్సలు I have my plan రా అంటూ లోపలికి వెళ్ళాడు. రంగు అంకుల్ కామ్గా ఫాలో అయ్యాడు. టైం రాత్రి 10 గంటలు. రీతు డిన్నర్ ప్లేట్ తీసుకుని నటాషా రూమ్ డోర్ కొట్టాడు. 2 నిమిషాల తర్వాత నటాషా డోర్ తీసి ఆవలిస్తూ ఏంటి అని అడిగింది. రీతు తనని తోసుకుంటూ లోపలికి వచ్చి, తినకుండా నిద్ర ఏంటి బేబ్స్ అంటూ ఫుడ్ ప్లేట్ తన చేతికిచ్చాడు.
ఏమి
నువ్వు ముందు బయటకు వెళ్ళు, నాకు నిన్ను చూస్తుంటేనే కంపరంగా ఉంది అన్నది కోపంగా. అందుకే మరింత నచ్చావు అంటూ బుగ్గలు లాగాడు. How dare you to touch me అంటూ చేతులు తోసింది. సేమ్ టైంకి సంతు కూడా ఫుడ్ తీసుకొచ్చి రీతుని చూసి, ఇక్కడే ఉన్నావా ఈడియట్ అనుకుంటూ, నటాషా గారు డిన్నర్ చేయకుండా పడుకున్నారని తెలిసింది, are you all right అని అడిగాడు కంగారుగా. నటాషా చేతులు కట్టుకుని, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, మీ ఇద్దరిని చూశాకే చాలా ఇరిటేటింగ్గా ఉంది, get out both of you అని అరిచింది. పక్క రూంలో మాట్లాడుకుంటున్న రోనీ, త్రినాథ్ పరిగెత్తుకుంటూ వచ్చారు. కక్కుర్తిలో కమండలం కాకపోతే ఒక పక్క చావుతో షేక్ హ్యాండ్ ఇస్తామని భయం కూడా లేదు వెదవలికి అంటూ తిట్టుకున్నాడు రోనీ. ఏయ్ మీ ముగ్గురు బయటకు వెళ్ళండి మర్యాదగా అంటూ కోపంగా చూశాడు రీతు. ఎవ్వరూ కదల్లేదు. నేనే వెళ్తా అంటూ బయటకు వెళ్ళిపోయింది నటాషా కోపంగా.
కాసేపు తర్వాత నటాషా టెర్రస్ మీద అటు ఇటు తిరుగుతుంటే సంతు వచ్చి, నటాషా గారు, మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. నాకు మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. మీరు నిద్రపోకుండా మేలుకునే ఉండండి. అర్ధరాత్రి నా చాపర్ వస్తుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నాడు కిందకి చూస్తూ. ఎక్కడ రీతు వస్తాడేమోనని. మరి అదేదో హైదరాబాద్లోనే అరేంజ్ చేయొచ్చు కదా అని అడిగింది నటాషా. అంత టైం ఎక్కడ ఉందండి, పైగా ఆ రెహమాన్కి భయపడి మన ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ చేశాం. అయినా నా దగ్గర ఇంకో నెంబర్ ఉందిలే, ఎవరికీ తెలియదు, దాని నుంచి మేనేజ్ చేశా, మీరు రెడీగా ఉండండి అంటూ వెళ్ళిపోతుంటే, మరి త్రినాథ్ అంకుల్ రోని అని అడిగింది నటాషా కంగారుగా. అబ్బా, వాళ్ళ చావు వాళ్ళు చస్తారు, మీ సంగతి ఆలోచించుకోండి అంటూ వెళ్ళిపోయాడు. నటాషాకి ఏం చేయాలో అర్థం కాలేదు. అర్ధరాత్రి అయ్యింది. డోర్ కొడుతుంటే నటాషా తీసి ఎదురుగా సంతుని చూసి కామ్గా తన వెనకే నడిచింది. ఇద్దరు సైలెంట్గా కిందకి వెళ్లారు. రంగు అంకుల్ తొందరగా రండి అంటూ మెయిన్ డోర్ ఓపెన్ చేశాడు. ముగ్గురు హడావిడిగా బయటకు వచ్చారు. వీళ్ళు బయటకు వచ్చి తప్పించుకుంటారా లేక కురేషి వాళ్ళకి దొరికిపోతాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.